మన భోగాపురంలో Arka foundation charitable trust team Bhogapuram ఆధ్వర్యంలో ఈ నెల పద్నాలుగవ తేదీన అంటే ఆదివారం ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఈ వైద్య శిబిరంలో ఉచితంగా general checkup, B P, sugar, E C G, దంత పరీక్షలు మరియు కంటి పరీక్షలు నిర్వహించబడతాయి. అలాగే మన గ్రామంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మన గ్రామంలో ఉన్న యువత ముందుకు వచ్చి రక్తదాన శిబిరాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. అందరికీ Arka foundation చిరు సందేశం, ఆరోగ్యమే మహాభాగ్యము అనే ఒక నినాదంతో ఆరోగ్య సంరక్షణకు మనం తీసుకోవలసిన జాగ్రత్తలు తెలియజేయటానికి మరియు క్యాన్సర్పై అవగాహన కల్పించడానికి ఈ మన వేదిక ప్రధానం కానున్నది. ఆరోగ్యం బాగోనప్పుడు మాత్రమే ఆరోగ్యంగా ఉండాలి, రోడ్డు మీద చిరుతిండ్లు తినకూడదు, ప్లాస్టిక్ కవర్లలో ఆహారం తినకూడదు అనుకుంటాం. కానీ మళ్ళీ ఈ యాంత్రిక జీవనశైలిలో అన్నీ వదిలేసి ఆరోగ్య సమస్యలను దరిచేర్చుకుంటున్నాం. క్రమశిక్షణతో కూడిన జీవన విధానాన్ని ఇలాంటి వేదికల ద్వారా ప్రజలకు అవగాహన కల్పించడం ద్వారా కొంతమంది ఆరోగ్య జీవన విధానానికి మనం ఒక పునాది వేసిన వాళ్ళం అవుతాం అని మా Arka foundation యొక్క చిరు ఆశ. ఆరోగ్యమే మహాభాగ్యం అనే నినాదంతో మీరు మరియు మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యమే లక్ష్యంగా మన భారతదేశాన్ని ఆరోగ్య భారతదేశంగా చేయటానికి మనవంతుగా కృషి చేద్దాం. జై హింద్, జై భారత్. సర్వేజన సుఖినో భవంతు.